నమస్కారం. AZ news 999 ఛానల్కి స్వాగతం. ఈరోజు బుధవారం, ఫిబ్రవరి 4, 2026. ఈ రోజు ఉదయం సమగ్ర వార్తా విశేషాలను ఇప్పుడు చూద్దాం. రాజకీయాలు, సినిమాలు, క్రీడలు, బిజినెస్ ఇలా అన్ని రంగాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మరియు బ్రేకింగ్ న్యూస్ కోసం మన AZ news 999 ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి వెళ్దాం. ఈరోజు టాప్ 20 ప్రధాన వార్తలు. దేశీయ స్టాక్ మార్కెట్లు సరికొత్త రికార్డులను సృష్టించాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత వస్తువులపై సుంకాలు తగ్గించడంతో సెన్సెక్స్ ఏకంగా 2000 పాయింట్లు లాభపడింది. బంగారం ధరల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. 2008 తర్వాత తొలిసారిగా బంగారం ధరలు ఊహించని విధంగా పతనమయ్యాయి. ఇది సామాన్యులకు పెద్ద ఊరటనిచ్చే అంశం. ఎలక్ట్రిక్ వాహన ప్రియులకు శుభవార్త. టెస్లా కంపెనీ కేవలం 6 లక్షల రూపాయలకే ఎలక్ట్రిక్ కారును ఇంటికి తీసుకెళ్లే బంపర్ ఆఫర్ ప్రకటించింది. దీనివల్ల నెలకు 20,000 ఆదా అవుతుందని తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ రానున్నారు. ఈ నెల 18న ఆయన పర్యటన ఖరారైంది. రాష్ట్రంలో IT అభివృద్ధిపై చర్చలు జరగనున్నాయి. ఎయిర్ ఇండియా విమాన ప్రయాణికులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. కేవలం 1,550 రూపాయలకే విమాన టికెట్లను అందుబాటులోకి తెచ్చింది. డిసెంబర్ వరకు ప్రయాణించే వెసులుబాటు కల్పించింది. లోక్సభలో తీవ్ర గందరగోళం నెలకొంది. విపక్ష సభ్యులు స్పీకర్ పోడియం వైపు పేపర్లు విసిరారు. దీంతో సభ వాయిదా పడింది. పలు అంశాలపై చర్చ జరగాలని విపక్షాలు పట్టుబట్టాయి. టీమిండియా యువ క్రికెటర్ అభిషేక్ శర్మపై ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ప్రశంసల వర్షం కురిపించారు. భవిష్యత్తులో అతడు సూపర్ స్టార్ అవుతాడని జోస్యం చెప్పారు. ముంబై విమానాశ్రయంలో పెను ప్రమాదం తప్పింది. రన్వేపై ఇండిగో మరియు ఎయిర్ ఇండియా విమానాల రెక్కలు ఒకదానికొకటి ఢీకొనడంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. ప్రముఖ సినీ నటుడు రామ్ చరణ్ దంపతులకు కవలలు జన్మించారు. ఈ విషయాన్ని మెగాస్టార్ చిరంజీవి ఆనందంతో పంచుకున్నారు. మెగా కుటుంబంలో పండుగ వాతావరణం నెలకొంది. బంగ్లాదేశ్ క్రికెట్ జట్టుకు భారీ షాక్ తగిలింది. 2026 T20 ప్రపంచకప్ ఆతిథ్య హక్కుల విషయంలో ఐసీసీ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కర్నూలు మెడికల్ కాలేజీలో దారుణం జరిగింది. ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ భర్తపై మరో మహిళ హెచ్ఐవి ఇంజెక్షన్తో దాడి చేయడం కలకలం రేపింది. అమెరికాలోని నాష్విల్లేలో గ్రీన్ కార్డ్ లాటరీ ద్వారా వెళ్లిన వలసదారుడు మైనర్ బాలికపై అఘాయిత్యానికి పాల్పడిన ఘటనలో ఐసీఈ అధికారులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణలోని మంథని మాజీ ఎమ్మెల్యే రామ్రెడ్డి గుండెపోటుతో మరణించారు. ఆయన మృతి పట్ల పలువురు రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. కేంద్ర బడ్జెట్ 2026లో మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేశారు.
రైల్వేలు మరియు ఓడరేవుల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించారు. రాజమహేంద్రవరం శివారులో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. అటవీశాఖ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. యమహా మోటార్ ఇండియా తన తొలి ఎలక్ట్రిక్ స్కూటర్ను భారత మార్కెట్లోకి విడుదల చేసింది. దీని ధర మరియు ఫీచర్స్ వాహనదారులను ఆకర్షిస్తున్నాయి. అమెజాన్ సంస్థ 16,000 కార్పొరేట్ ఉద్యోగాలను తొలగిస్తున్నట్లు ప్రకటించింది. ఇది టెక్ రంగంలో మరోసారి ఆందోళన రేకెత్తిస్తోంది. రెండు కంటైనర్లలో దాదాపు 400 కోట్ల రూపాయల నగదు పట్టుబడిన ఘటన బెంగళూరులో సంచలనం సృష్టించింది. దీనిపై పోలీసులు విచారణ వేగవంతం చేశారు. గోవా బీచ్లో ప్రముఖ నటి ఆషికా పదుకొనే గ్లామర్ ఫోటోషూట్ వైరల్గా మారింది. సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. దేశ రాజధాని ఢిల్లీలో దట్టమైన పొగమంచు కారణంగా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్ మరియు ప్రతిపక్ష పార్టీల వార్తలు. దేశ రాజకీయాల్లో ఈరోజు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. లోక్సభలో గందరగోళం. లోక్సభ సమావేశాల్లో విపక్షాలు ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డాయి. ముఖ్యంగా ధరల పెరుగుదల, నిరుద్యోగం వంటి అంశాలపై చర్చ జరగాలని డిమాండ్ చేస్తూ వెల్లోకి దూసుకెళ్లారు. కొందరు సభ్యులు స్పీకర్ పోడియం వైపు పేపర్లు విసరడంతో సభలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రాహుల్ గాంధీ విమర్శలు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కేంద్ర ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీ అమెరికా ఒత్తిడికి తలొగ్గారని, దేశ రైతుల కష్టాన్ని విదేశాలకు తాకట్టు పెడుతున్నారని ఆరోపించారు. భారత్ స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసేలా వాణిజ్య ఒప్పందాలు ఉన్నాయని ఆయన విమర్శించారు. మణిపూర్ కొత్త సీఎం. మణిపూర్ రాజకీయాల్లో కీలక మార్పు జరిగింది. తదుపరి ముఖ్యమంత్రిగా యుమ్నం ఖేమ్చంద్ సింగ్ పేరును ఖరారు చేశారు. శాసనసభా పక్ష నేతగా ఆయనను ఎన్నుకోవడంతో రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ అనిశ్చితికి తెరపడింది. ప్రతిపక్షాల ఐక్యత. రాబోయే ఎన్నికల దృష్ట్యా విపక్ష పార్టీలన్నీ ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చాయి. మహబూబాబాద్లో జరిగిన సిపిఐ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలను నమ్మించి మోసం చేసిందని, బీఆర్ఎస్ను చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ముఖ్య వార్తలు. ఆంధ్రప్రదేశ్ టాప్ 10 వార్తలు. AP news bullet points. Microsoft అధినేత బిల్ గేట్స్ ఫిబ్రవరి 18న అమరావతికి రానున్నారు. IT, technology రంగాల్లో పెట్టుబడులపై సీఎం చంద్రబాబుతో చర్చించనున్నారు. రాజమహేంద్రవరం శివారు ప్రాంతాల్లో పెద్దపులి సంచరిస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. దీంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు రాత్రివేళల్లో బయటకు రావద్దని అధికారులు హెచ్చరించారు. Kurnool medical college assistant professor భర్తపై ఒక మహిళ హెచ్ఐవి ఇంజెక్షన్తో దాడి చేయడం రాష్ట్రవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. వివాహేతర సంబంధమే దీనికి కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి లోక్సభలో నాటుకోడి మాంసం ధరలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మటన్ కంటే నాటుకోడి ధరలు పెరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రముఖ సినీ నటుడు నందమూరి కళ్యాణ్ రామ్ శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని దర్శించుకున్నారు.
ఆలయ అధికారులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. విశాఖపట్నంలో జరిగిన క్రికెట్ మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో భారత్ 50 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. సిరీస్ను న్యూజిలాండ్ 3-1 తేడాతో కైవసం చేసుకుంది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఎండల తీవ్రత పెరుగుతోంది. రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. టెక్ దిగ్గజం గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ జెమినీ ఏఐలో క్రికెట్ ట్విస్ట్ ఫీచర్లను ప్రకటించారు. ఇది ఏపీలోని క్రికెట్ అభిమానులను ఆకట్టుకుంటోంది. రాష్ట్ర ప్రభుత్వ పథకాల అమలుపై ప్రజల నుండి మిశ్రమ స్పందన వస్తోంది. కొన్ని పథకాలకు నిధుల కొరత ఉందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. తిరుమల శ్రీవారి దర్శనం కోసం భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. సర్వదర్శనానికి దాదాపు 12 గంటల సమయం పడుతోంది. తెలంగాణ టాప్ 10 వార్తలు. తెలంగాణ న్యూస్ bullet points. Manthani మాజీ ఎమ్మెల్యే రామ్రెడ్డి ఆకస్మిక మృతితో నియోజకవర్గంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పలువురు నేతలు ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించారు. నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ పార్టీకి ఇంటింటా బ్రహ్మరథం పడుతోందని, వచ్చే ఎన్నికల్లో గులాబీ జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని చర్లపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నమ్మించి గొంతు కోసిందని సిపిఐ నాయకులు మహబూబాబాద్ సభలో తీవ్ర విమర్శలు చేశారు. మాజీ ఎమ్మెల్యే మహమ్మద్ పాషా ఖాద్రీ మరణించారు. ఎంఐఎం పార్టీలో ఆయన కీలక నేతగా వ్యవహరించారు. బీఆర్ఎస్ పార్టీలోకి చేరికల జోష్ కొనసాగుతోంది. పలు జిల్లాల నుండి ఇతర పార్టీల కార్యకర్తలు కారెక్కుతున్నారు. రేషన్ కార్డుల పంపిణీలో కొన్ని చోట్ల ఉద్రిక్తత నెలకొంది. పేర్లు జాబితాలో లేకపోవడంతో లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ నిబంధనలను కఠినతరం చేశారు. రాంగ్ రూట్ డ్రైవింగ్పై భారీ జరిమానాలు విధిస్తున్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్లో జరుగుతున్న వింగ్స్ ఇండియా ప్రదర్శన సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. రాష్ట్రంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ విజయశాంతి ఆత్మహత్య కేసులో సూసైడ్ నోట్ కలకలం రేపుతోంది. పార్కింగ్ స్లిప్ వెనుక రాసిన లేఖ పోలీసుల దర్యాప్తులో కీలకంగా మారింది. దినపత్రికల ముఖ్యాంశాలు. News paper headlines. Sakshi టాప్ 5. కుప్పకూలిన బంగారం. అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో బంగారం, వెండి ధరలు భారీగా పతనమయ్యాయి. ఇది కొనుగోలుదారులకు మంచి తరుణం. బంగ్లాదేశ్ షాక్. 2026 T20 ప్రపంచకప్ నుండి బంగ్లాదేశ్ తన జట్టును తప్పించే ఆలోచనలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. 400 కోట్ల మిస్టరీ. 2 కంటైనర్లలో పట్టుబడిన 400 కోట్ల రూపాయల వ్యవహారంపై IT శాఖ లోతుగా ఆరా తీస్తోంది. వైద్యురాలి భర్తపై దాడి. కర్నూలులో వైద్యురాలి భర్తపై మరో మహిళ హెచ్ఐవి రక్తమున్న సిరంజితో దాడి చేసిన ఘటన పతాక శీర్షికగా నిలిచింది. రామ్ చరణ్ కవలలు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఉపాసన దంపతులకు కవలలు జన్మించడంపై ప్రత్యేక కథనం ప్రచురితమైంది. ఈనాడు టాప్ 5. బిల్ గేట్స్ రాక.
అమరావతి అభివృద్ధిలో భాగంగా మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ పర్యటనకు రానుండటం రాష్ట్రానికి శుభసూచకం. నాటుకోడి ఘాటు. మటన్ ధరలను మించిపోయిన నాటుకోడి ధరలపై పార్లమెంట్లో ఎంపీ అవినాష్ రెడ్డి ప్రస్తావన. విమానాల ఢీ. ముంబై ఎయిర్పోర్ట్లో ఎయిర్ ఇండియా, ఇండిగో విమానాల రెక్కలు ఢీకొన్న ఘటన తప్పిన పెను ప్రమాదం. యమహా ఈవీ స్కూటర్. దేశీయ మార్కెట్లోకి యమహా సంస్థ తన తొలి ఎలక్ట్రిక్ స్కూటర్ను విడుదల చేయడంపై ప్రత్యేక కథనం. పాంటింగ్ ప్రశంసలు. టీమిండియా యువకెరటం అభిషేక్ శర్మపై రికీ పాంటింగ్ చేసిన వ్యాఖ్యలకు క్రీడా పేజీలో ప్రాధాన్యత. అంతర్జాతీయ వార్తలు. ఇంటర్నేషనల్ టాప్ 5. ఇరాన్ డ్రోన్ కూల్చివేత. అరేబియా సముద్రంలో అమెరికా నౌకవైపు దూసుకొస్తున్న ఇరాన్ డ్రోన్ను అమెరికా నావికాదళం కూల్చివేసింది. ఉక్రెయిన్పై దాడి. రష్యా జరిపిన డ్రోన్ దాడుల్లో ఉక్రెయిన్లోని 12 మంది గని కార్మికులు మరణించారు. ట్రంప్ గుడ్ న్యూస్. భారత వస్తువులపై సుంకాలు తగ్గిస్తూ ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు బలపడ్డాయి. గాజా కాల్పుల విరమణ. ఈజిప్ట్ సరిహద్దులోని రఫా క్రాసింగ్ పాక్షికంగా తెరుచుకుంది. కాల్పుల విరమణ దిశగా అడుగులు పడుతున్నాయి. గ్రామీ అవార్డ్స్ 2026. గ్రామీ అవార్డుల్లో Bad Bunny album of the ఇయర్గా నిలిచి సంచలనం సృష్టించాడు. దేశ వార్తలు. నేషనల్ న్యూస్. దేశవ్యాప్తంగా పలు ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా జిల్లాలో 4.6 తీవ్రతతో భూకంపం సంభవించింది. అయితే ఎటువంటి ప్రాణనష్టం జరగలేదు. కేంద్ర ప్రభుత్వం సీనియర్ ఐపీఎస్ అధికారుల పోస్టింగ్ నిబంధనలను సవరించింది. దీనివల్ల భద్రతా దళాల్లో అధికారుల కొరత తీరుతుందని భావిస్తున్నారు. సుప్రీంకోర్టు వాట్సాప్కు గట్టి హెచ్చరిక జారీ చేసింది. వినియోగదారుల వ్యక్తిగత డేటాను షేర్ చేస్తే నిషేధం విధిస్తామని స్పష్టం చేసింది. ఇక అయోధ్య రామాలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ప్రత్యేక దర్శనాల కోసం కొత్త ఆన్లైన్ బుకింగ్ వ్యవస్థను పరిశీలిస్తున్నారు. ప్రపంచ వార్తలు. వరల్డ్ న్యూస్. అంతర్జాతీయంగా యుద్ధ మేఘాలు ఇంకా తొలగిపోలేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తీవ్ర రూపం దాల్చుతోంది. రష్యా 450 డ్రోన్లతో ఉక్రెయిన్పై విరుచుకుపడింది. అటు ఇజ్రాయెల్ గాజా మధ్య కూడా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. పాకిస్తాన్లో మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ సోదరి అలీమా ఖాన్పై నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ అయ్యింది. దుబాయ్లో డ్రైవర్ లేని పాడ్ రవాణా వ్యవస్థను ప్రారంభించారు. ఇది మెట్రో స్టేషన్లను ప్రధాన ప్రాంతాలతో కలుపుతుంది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. టెక్ మరియు బిజినెస్. స్టాక్ మార్కెట్ సెన్సెక్స్ 2000 పాయింట్లు లాభపడి సరికొత్త రికార్డు సృష్టించింది. ఒకే రోజు మదుపరుల సంపద 12.5 లక్షల కోట్లు పెరిగింది. టెక్నాలజీ. మెటా, ఫేస్బుక్ మరియు ఓక్లీ సంస్థలు కలిసి వాన్గార్డ్ పేరుతో ఏఐ స్మార్ట్ గ్లాసెస్ను ఇండియాలో లాంచ్ చేశాయి. వీటి ధర 52,300 రూపాయలుగా ఉంది. ఇవి హిందీలో కూడా పనిచేస్తాయి. లేఆఫ్స్. అమెజాన్ సంస్థ 16,000 మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్లు ప్రకటించడం టెక్ వర్గాల్లో కలవరం రేపుతోంది. బంగారం.
అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు 2008 నాటి కనిష్ట స్థాయిలకు పడిపోవడం విశేషం. క్రీడా ముఖ్యాంశాలు. స్పోర్ట్స్. క్రికెట్. వైజాగ్లో జరిగిన మ్యాచ్లో భారత్ ఓటమి పాలైనప్పటికీ 2026 టీ20 ప్రపంచకప్ కోసం సన్నాహాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఫుట్బాల్. ఐఎస్ఎల్ 2025 నుండి 26 సీజన్ ప్రసార హక్కులను ఫ్యాన్ కోడ్ సంస్థ దక్కించుకుంది. టెన్నిస్. ఆస్ట్రేలియన్ ఓపెన్లో టెన్నిస్ స్టార్లను వేరబుల్ డివైజెస్ తీసేయాలని నిర్వాహకులు ఆదేశించారు. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. ఫాస్టాగ్. ఫిబ్రవరి 1 నుండి కొత్త ఫాస్టాగ్ నిబంధనలు అమల్లోకి వచ్చాయి. వాహనదారులు గమనించాలి. యూజీసీ. కుల వివక్షకు సంబంధించి యూజీసీ తెచ్చిన కొత్త నిబంధనలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. హెల్త్. ఢిల్లీలో వాయు కాలుష్యం కారణంగా పిల్లలు, వృద్ధులు మాస్కులు ధరించాలని సూచించారు. వాతావరణ సమాచారం. వెదర్. ఢిల్లీ దేశ రాజధానిలో ఉష్ణోగ్రతలు 22.5 డిగ్రీలుగా నమోదయ్యాయి. దట్టమైన పొగమంచు కారణంగా ఎల్లో అలర్ట్ కొనసాగుతోంది. తుఫాను. మడగాస్కర్లో ఫైటియా తుఫాను బీభత్సం సృష్టిస్తోంది. భారీ వరదలు ముంచెత్తాయి. తెలుగు రాష్ట్రాలు ఏపీ, తెలంగాణలో పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఎండలు ముదురుతున్నాయి. ఉద్యోగ ఉపాధి. జాబ్స్. ఐఐఎస్సి బెంగళూరు ఐఐఎస్సిలో బీటెక్ అడ్మిషన్లు ఇకపై జేఈఈ అడ్వాన్స్డ్ ర్యాంకుల ఆధారంగా జరుగుతాయని ప్రకటించారు. కేంద్ర సాయుధ బలగాల్లో సిఏపిఎఫ్ అధికారుల కొరతను తీర్చడానికి కేంద్రం చర్యలు చేపట్టింది. దీని ద్వారా రాబోయే రోజుల్లో నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంది. ఇవి ఈనాటి ప్రధాన వార్తలు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AZ news 999. Please ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై హింద్.